మన రక్షకుడును విమోచకుడునైన యేసుక్రీస్తు వారి నామములో మరొక పర్యాయము కూడా శుభములను తెలియపరుస్తూ ఉన్నాను. ప్రభునందు ప్రియ దేవుని బిడలారా, దేవుడు మనలను అద్భుతముగా గడిచిన సంవత్సరం అంతా కూడా మనలను నడిపించాడు. ఆశ్చర్యకరముగా మన బ్రతుకులలో అనేక విధములుగా గొప్ప కార్యములను చేసి మరి నూతన సంవత్సరములోనికి మనం అడుగు పెట్టడానికి దేవుడు తన కృపనిచ్చి మనలను బలపరుస్తూ మరి ఈ నూతన సంవత్సరములో దేవునికి నమ్మకస్తులముగాను యథార్థవంతులముగాను మనం బ్రతకడానికి దేవుడు తన యొక్క మహాకనికరమును మన మీద ఉంచి ఉన్నాడు కనుక మరి దైవ సాన్నిధ్యమును మనము కాపాడుకుంటూ దైవికముగా మన ఆత్మీయ స్థితిగతులను పరిశీలన చేస్తూ మన బ్రతుకులలో మరి దేవునికి ఇష్టమైన వారముగాను, దేవునికి నమ్మకమైన వారముగాను, ప్రార్థనలో మనము ఏకీభవించే వారముగాను, దైవ సన్నిధిలో మనము అధికముగా మరి దేవునిని ప్రేమించి ఆయన ఆజ్ఞలను మనం అనుసరించి నడుస్తూ ఉన్నట్లయితే మనము అనేక ఆశీర్వాదములకు వారసులుగా మార్చబడగలుగుచూ ఉన్నాం. ఈ నూతన సంవత్సరములో మరి దేవుడు మనలను ప్రేమించి ఆయన మనకు అనుగ్రహించిన వాగ్దానములను అన్నిటిని బట్టి ఆయన మనలను నడిపించును. ఎందుకంటే వాగ్దానములు చేసిన దేవుడు నమ్మకస్తుడు. ఆయన వాగ్దానములన్నీ కూడా అవును ఆమేన్ అని చెప్పబడుతూ ఉన్నాయి. మరి దేవుని వాగ్దానములను మనం విశ్వసించినప్పుడు, ఆ వాగ్దానముల మీద నమ్మకము ఉంచినప్పుడు, వాగ్దానములను నెరవేర్చు దేవుని యందు మనం ఎప్పుడైతే పూర్ణముగా మన హృదయాన్ని ఆయన వైపుకు మనము త్రిప్పినట్లయితే నిశ్చయముగా మన కుటుంబాలు దీవించబడి అన్యజనుల మధ్యలో ఒక గొప్ప సాక్షిగా మనము ఉండగలుగుచూ ఉన్నాం. కనుక నా ప్రియ దేవుని జనమా, ఈ సమయములో క్లుప్తముగా కొన్ని ఆత్మీయ మాటలను మీతో కూడా పంచుకోవడానికి ఈ సమయములో మరి దేవుడు నాకు ఇచ్చిన ఈ అనుకూలమైన సమయం రండి నాతో పాటు పరిశుద్ధ గ్రంథములో అపోస్తులుడైన పౌలు కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక మరి నాలుగవ అధ్యాయము పదిహేడు పద్దెనిమిది వచనములను మనం గమనించినప్పుడు అపోస్తులుడైన పౌలు కొరింథీయులకు రాసిన రెండవ పత్రికలో నాలుగవ అధ్యాయము పదిహేడు పద్దెనిమిది వచనములను నేను చదువుతాను, మీరు గమనించండి.
మేము దృశ్యమైన వాటిని చూడక అదృశ్యమైన వాటిని నిదానించి చూచుచున్నాము కనుక క్షణమాత్రముండు మా చులకని శ్రమ మా కొరకు అంతకంతకు ఎక్కువగా నిత్యమైన మహిమ భారమును కలుగచేయుచున్నది. ఎలయనగా దృశ్యమైనవి అనిత్యములు, అదృశ్యమైనవి నిత్యములు. పౌలు భక్తుని జీవితములో సువార్త పరిచర్యలో ఆయన కొనసాగుతూ ఉన్న సమయాలలో అనేక శ్రమలు ఎదురవుతూ వచ్చాయి. సాధారణముగా సువార్తను ప్రకటించే వారికి అనేక విధములైనటువంటి శ్రమలు ఎదురవుతూ ఉన్నప్పుడు సువార్తలో సొమ్మసిల్లిపోయేటువంటి వారుగాను, సువార్త పరిచర్యలను సువార్త సేవలలో కొనసాగుతున్నటువంటి వారు వారికి ఎదురవుతూ ఉన్న సమస్యలు ఏవైతే ఉన్నావో వారి జీవితాలలో అవి కలిగినప్పుడు సొమ్మసిల్లిపోయేవారుగా ఉంటున్నారు. మరి దేవుని వాక్యం ఇలాగ చెప్పుచూ ఉన్నది, సొమ్మసిల్లు వారికి బలమిచ్చువాడు ఆయనే. మరి దేవుని కొరకు ఎదురుచూచు వారి బ్రతుకులలో మరి నూతనమైన బలమును పొందుకుంటారని వాక్యము సెలవిస్తూ ఉన్నట్లుగానే కడవరి దినములలో సువార్త పరిచర్యలలో ఉన్నటువంటి దేవుని ప్రజలందరిలో మరి శ్రమలు, కష్టాలు, ఇబ్బందులు, ఇరుకులు ఇవన్నీ కూడా ఎదురవుతూ ఉన్నప్పటికీ ఇక్కడ పౌలు భక్తుడు కొరింథీలో ఉన్న ప్రజలకు తెలియజేస్తున్నటువంటి మాటలు ఏమిటంటే, దృశ్యమైనవి అనిత్యములు, అదృశ్యమైనవి నిత్యములు. ఇప్పుడు మనము చూస్తున్నటువంటి ఇవన్నీ కూడా అనిత్యములుగా కనబడుచూ ఉన్నాయి. అంటే ఇవి ఏమాత్రము కూడా స్థిరమైనవి కావు అని చెప్పి పౌలు భక్తుడు కొరింథీ సంఘములో ఉన్నవారికి ఈ మాటలను ఆయన తెలియజేస్తూ ఉన్నాడు. దీనికి కారణమేమి అని మనం గమనించినట్లయితే, ఈ లోకములో సువార్త పరిచర్యలో కొనసాగుతున్నటువంటి దేవుని బిడల యొక్క జీవితాలలో మరి వారు అద్భుతముగా దేవుని సేవలో వాడబడుచు ఉన్న సందర్భాలలో మరి శ్రమలు, కష్టాలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉన్నప్పుడు వాటిని మీరు చూడకుండా దేవుడు అనుగ్రహించు మహిమ కొరకు మనము ఎదురు చూడాలని ఇక్కడ మనకు తెలియజేయుచు ఉన్నాడు. మేము దృశ్యమైన వాటిని చూడక అదృశ్యమైన వాటిని నిదానించి చూచుచున్నాము కనుక అని చెప్పి రాస్తూ ఉన్నాడు.
దృశ్యమైన వాటిని ఎవరు చూస్తారు? లోక సంబంధులు దృశ్యమైన వాటి కొరకు ప్రాకులాడుతూ ఉంటారు. దృశ్యమైన వాటి మీద నిదానించి చూసేవారుగా ఉంటున్నారు. దృశ్యమైన వాటి మీద వారి యొక్క కనుదృష్టి నిలిపేవారుగా ఉంటున్నారు. అయితే దేవుని బిడలకు అదృశ్యమైన వాటి మీద నిదానించి చూచే అనుభవం అనేది ప్రతి క్రైస్తవునికి కలిగి ఉండాలనేది ఇక్కడ పౌలు భక్తుడు కొరింథీ సంఘానికి ఆయన తెలియజేయుచూ ఉన్నాడు. ఎందుకంటే క్షణమాత్రముండు మా చులకని శ్రమ మా కొరకు అంతకంతకు ఎక్కువగా నిత్యమైన మహిమా భారమును కలుగు చేయుచున్నది. చూడండి, క్షణమాత్రముండు మా చులకని శ్రమ, దేవుని బిడలకు క్షణమాత్రముండు మా చులకని శ్రమ అది అంతకంతకు నిత్యమైన మహిమా భారమును కలుగు చేయుచు ఉన్నది. ఎలయనగా దృశ్యమైనవి అనిత్యములు, అదృశ్యమైనవి నిత్యములు. అదృశ్యమైన కార్యములను గురించి ఒక మూడు మాటలలో నేను మీకు క్లుప్తముగా తెలియపరుస్తాను. మొదటిగా అదృశ్యమైనది ఏంటి అని మనం గమనించినట్లయితే దేవుని యొక్క సహాయము మరి మనకు చూపబడుతూ ఉన్నది. రాజులు మొదటి గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము ఎనిమిదవ వచనములో మనము గమనించేటప్పుడు, రాజులు గ్రంథము రాజులు మొదటి గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము ఎనిమిదవ వచనములో, అతడు లేచి భోజనము చేసి ఆ భోజనపు బలము చేత నలవది రాత్రింబగలు ప్రయాణము చేసి దేవుని పర్వతమని పేరు పెట్టబడిన హోరేబునకు వచ్చెను. అక్కడకు వచ్చిన తరువాత మరి ఏ విధముగా బలపరచబడ్డాడో, ఇక్కడ దేవుడు ఏ విధముగా ఏలియాను బలపరుస్తూ ఉన్నాడో మనము గమనించగలం. ఎందుకంటే ఏలియా బెయేర్షెబాకు పారిపోవచ్చున్నటువంటి సందర్భములో ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. అహాబు భార్య అయిన యెజెబెలు చెప్పిన మాటలను అతడు వాటిని గమనించినప్పుడు, రేపటికి ఈవేళ నీ ప్రాణమును తీసేదను అని చెప్పి అహాబు భార్య అయిన యెజెబెలు చెప్పినప్పుడు మరి ఏలియా తాను తప్పించుకొని పారిపోతున్నటువంటి సందర్భం అనేది ఇక్కడ మనకు తెలియజేస్తూ ఉన్నాడు. అయినను ఈ సందర్భములో ఒక దేవుని దూత అతనిని ఓదార్చుట అనే విషయములనే ఈ మొదటి ఎనిమిది వచనములలో మనం గమనించగలం. అందుకని అతడు లేచి భోజనము చేసి ఆ భోజనపు బలము చేత ఆ నలువది రాత్రింబగళ్ళు మరి అతడు ప్రయాణమును చేసిన వాడుగా ఉంటున్నాడు. కనుక దేవుని యొక్క సహాయం అనేది అది నిరంతరముగా ఉంటున్నది, అదృశ్యమైనదిగా కనబడుచు ఉన్నది. మనము శ్రమ పడుచున్న వేళలలోను, ప్రతికూలముగా ఉన్న సందర్భాలు మనకు ఎదురైనప్పుడు, కష్టములు మనకు ఎదురైనప్పుడు, కృంగిపోతున్న మన బ్రతుకులలో, మన జీవితాలలో మరలా మనము తిరిగి స్థిరపరచబడుట కొరకు దేవుని యొక్క సహాయం అనేది చాలా అవసరమై ఉన్నది. గడిచిన సంవత్సరములో మనము ఎన్నో సందర్భాల్లో కృంగిపోయాం. గడిచిన సంవత్సరములో ఎన్నో విధములుగా మరి బలహీనపరచబడుతూ వచ్చాం. గడిచిన సంవత్సరంలో పలు రకాలుగా మనము సాతాను చేత మరి బంధించబడిన వారముగా ఉన్నాం. అయినను దేవుని యొక్క సహాయం మూలముగా, మరి దేవుని యొక్క కనికరము మూలముగా ఈ నూతన సంవత్సరములో అడుగు పెట్టాము గనుక మన యొక్క ప్రయాణం అనేది కొనసాగించడానికి దేవుని యొక్క సహాయము మనకు చాలా అవసరమై ఉన్నది. రెండవదిగా మనము గమనించేటప్పుడు అదృశ్యమైనది లేకుంటే నిలకడగా ఉండేది ఆత్మీయ ఆహారమును గురించి ఇక్కడ చెప్పబడుతూ ఉన్నది. యోహాను సువార్త మరి ఆరవ అధ్యాయము ఇరవై ఏడవ వచనములో మనం గమనించేటప్పుడు, యోహాను సువార్త ఆరవ అధ్యాయము ఇరవై ఏడవ వచనాన్ని గమనించండి. క్షయమైన ఆహారము కొరకు కష్టపడకుడు గాని నిత్య జీవమును కలుగు చేయు అక్షయమైన ఆహారము కొరకే కష్టపడుడి. మనుష్య కుమారుడు దానిని మీకిచ్చును, ఇందుకై తండ్రి అయిన దేవుడు ఆయనకు ముద్ర వేసి ఉన్నాడని చెప్పెను. క్షయమైన ఆహారము కొరకు కష్టపడకుడు కానీ నిత్య జీవమును కలుగు చేయు అక్షయమైన ఆహారము కొరకే కష్టపడుడి. మరి నిత్య జీవమునిచ్చే ఆహారం ఏమిటి? ఆత్మ సంబంధమైన ఆహారము కొరకు మనము కష్టపడుతూ ఉండాలి. క్షయమైన ఆహారము కొరకు ప్రజలందరూ కూడా పరిగెత్తుచూ ఉన్నారు. అయితే అక్షయమైన ఆహారము అది ఒక అదృశ్యముగా కనబడే కార్యములుగా ఇక్కడ చెప్పబడుతూ ఉన్నది. ఆ అదృశ్యమైన ఆహారమే దేవుడు మనకు మరి తన వాక్కుల ద్వారాగా మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. వాక్యముల ద్వారాగానే మన ఆత్మ పోషింపబడుచూ ఉన్నది. మరి గడిచిన దినాలలో ఎన్నో సందర్భాల్లో దేవుని వాక్యమునకు మనము చోటివ్వక, చెవియొగ్గక వాక్యాన్ని మనము నిర్లక్ష్యం చేసి ఉన్నాము కనుక అయినను దేవుడు మనలను కనికరించి నూతన సంవత్సరములోనికి అడుగు పెట్టడానికి దేవుడు కృప చూపాడు. మరి ఈ నూతన సంవత్సరములో ఆత్మీయ ఆహారమును మనము దాని కొరకు ప్రయాసపడి మనము సంపాదించుకునే వారముగా ఉండాలి. మూడవదిగా మనము గమనించేటప్పుడు కదలని రాజ్యము. హెబ్రీయులకు రాసిన పత్రిక మరి పన్నెండవ అధ్యాయములో గమనించేటప్పుడు, హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము ఇరవై ఏడవ వచనాన్ని చదువుతూ ఉన్నప్పుడు, హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము ఇరవై ఏడవ వచనములో, ఇంకొకసారి అనుమాట చలింప చేయబడనివి నిలకడగా ఉండు నిమిత్తము అవి సృష్టింపబడిన బడినవన్నట్టు చలింప చేయబడనివి బొత్తిగా తీసివేయబడునని అర్థమిచ్చుచూ ఉన్నది. అందువలన మనము నిశ్చలమైన రాజ్యమును పొంది దైవ కృప కలిగి ఎందుము ఆ కృప కలిగి వినయ భయభక్తులతో దేవునితో ప్రీతికరమైన సేవ చేయదుము. ఏలయనగా మనము మన దేవుడు దహించి దహించు అగ్ని అయి ఉన్నాడు. మనము ఉండబోవచ్చున్నటువంటి పట్టణము కొరకు ఎదురు చూస్తూ ఉన్నాం. ఉండబోవచ్చున్నటువంటి రాజ్యము కొరకు మనం ఎదురు చూస్తూ ఉన్నాం. చలింప చేయబడనివి మరి నిలకడగా ఉండు దేవుని రాజ్యము కొరకు మనం ఎదురు చూస్తూ ఉన్నాం. కనుకనే ఇది అదృశ్యమైనదిగా కనబడుచున్నది. దృశ్యమైనవి ఇవన్నీ కూడా కదిలింపబడును, అయితే అదృశ్యమైనది ఎన్నటికీ కదిలింపబడదు. నిశ్చలమైన రాజ్యము కొరకు మనము కనిపెట్టుచూ ఉన్నాం. మరి ఈ సువార్త పరిచర్యలలో, దేవుని సేవలలో కొనసాగుతున్నటువంటి దేవుని బిడలకు ఎదురవుతున్నటువంటి శ్రమలు శ్రమలుగా తలంచక దేవుడు అనుగ్రహించు మహిమను మనం ఎదురు చూస్తూ ఉన్నాము కనుక దేవుడు అనుగ్రహించే మహిమ ఎదుట ఈ శ్రమలన్నీ కూడా శ్రమలుగా మనకు అనిపించు. భక్తులు ఆ విధముగానే పాడుతూ వచ్చారు. దేవుడు మనకిచ్చే మహిమ ఎదుట ఈ శ్రమలు శ్రమలుగా కనబడవు. కనుక నా ప్రియ దేవుని ప్రజలారా, మరి ఈ నూతన సంవత్సరములో ఒక అదృశ్యమైన వాటి మీద మన మనసు ఉంచి దృశ్యమైన వాటిని మనము ప్రక్కన పెట్టి అదృశ్యమైన వాటి కొరకు మనము ఎల్లప్పుడూ కూడా పనిచేస్తూ ఉన్నట్లయితే, అంటే అదృశ్యమైన వాటి కొరకు మనము ప్రయాసపడుతూ ఉన్నట్లయితే నిశ్చయముగా పరలోకమందు దేవుడు మనకిచ్చే మరి గొప్ప మహిమ కొరకు మనమందరము కూడా సిద్ధపడదుము గాక. ప్రేమ కలిగిన మా పరలోకపు తండ్రి, మమ్మల్ని ఆశీర్వదించి ఈ నూతన సంవత్సరములో మమ్మల్ని అడుగు పెట్టడానికి కృప చూపారు. ఈ పది దినములు ప్రభువా, ఈ పదవ దినములోనికి మమ్మలను నడిపించారు. గడిచిన తొమ్మిది దినములను ప్రభువా మీరు మమ్మల్ని అద్భుతముగా నడిపించారు. మా ప్రయాణాలన్నింటిలో కూడా మీరు తోడుగా ఉన్నారు. అనేక స్థలములకు వెళ్ళి పరిచర్యలో పాలు పొందడానికి మీరు కృప చూపారు. అవును తండ్రి, మరలా మీ మీ సన్నిధిలో ప్రభువా వాక్య పరిచర్య చేయడానికి మీరు అనుగ్రహించిన కృపను బట్టి మీకు వందనాలు.
పౌలు భక్తుడు చెప్పినట్లుగానే అదృశ్యమైన వాటిని దేవా నిదానించి చూసేవారముగాను, దృశ్యమైన వాటి మీద మనసు పోకుండా అదృశ్యమైన వాటి మీద ప్రభువా మా మనసు ఉంచులాగన మీరు కృప చూపండి. అవును తండ్రి, మీరు మాకు ఇచ్చే మహిమ ఎదుట ఈ శ్రమలు ఎన్న తగినవి కావు కనుక దేవా మీరు మమ్మలను కనికరించి నూతన సంవత్సరములో నూతన ఆశీర్వాదముల చేత, అనగా మీ సహాయం మాకు అవసరం, మీ ఆత్మీయ ఆహారము చేత మమ్మలను బలపరచండి. కదలింపబడని రాజ్యములోనికి మమ్మలను చేర్చమని ప్రార్థిస్తూ ఉన్నాం. దేవా సియోనులో నుండి మమ్మలను ఆశీర్వదించి దీవించమని ప్రార్థిస్తూ ఉన్నాం. ఎవరైతే ఈ వర్తమానములను వింటూ ఉన్నారో వారందరి జీవితాలలో ప్రభువా ఈ నూతన ఆశీర్వాదముల చేత మీరు నింపి నడిపించమని, స్తుతి ఘనత మహిమ ప్రభావములు మీరే పొందుకోమని యేసు నామములో ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. కనుక నా ప్రియ దేవుని ప్రజలారా, ఆధ్యాత్మిక జీవితములలో మరి వర్తమానములను వింటూ ఆత్మీయముగా మీరు బలపరచబడుతూ ఉన్నారని నేను నమ్ముతూ ఉన్నాను. ఏ విధము చేతనైనను మనమందరము కూడా పరిశుద్ధపరచబడి మధ్య ఆకాశములో మన ప్రభువును ఎదుర్కోవడానికి కావలసిన కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను ఆశీర్వదించి దీవించునుగాక. Praise the Lord.